నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే ఏదైనా సరే ఎక్కువగా వాడే కరెన్సీ ఏదంటే డాలర్ అని చెప్పొచ్చు. అలాగే ప్రపంచవ్యాప్తంగా బలమైన కరెన్సీ ఏదంటే కువైట్ దినార్ అని చెప్పొచ్చు. అలాగే రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా బలమైన కరెన్సీలకు సంబంధించి తాజా నివేదిక విడుదలయ్యింది. అలాగే ఇందులో కువైట్ దినారు ముందంజలో ఉందని చెప్పి ఈ యొక్క నివేదిక పేర్కొంది. ప్రపంచంలోని పది బలమైన కరెన్సీల గురించి ఈ యొక్క నివేదిక వెల్లడించింది. అలాగే అగ్రస్థానంలో మొదటి స్థానంలో మనం చూసుకుంటే కువైట్ దినారు నిలిచింది. రెండవ స్థానంలో బెహ్రెన్ దినారు, మూడవ స్థానంలో ఒమన్ రియాలు, నాలుగవ స్థానంలో జోర్డానియన్ దినారు, ఐదవ స్థానంలో బ్రిటిష్ పౌండు, ఆరవ స్థానంలో కేమన్ ఐలాండ్స్ డాలర్, ఏడవ స్థానంలో యూరోపియన్ యూరో, ఎనిమిదవ స్థానంలో స్విస్ ఫ్రాంక్, తొమ్మిదవ స్థానంలో యుఎస్ డాలర్, పదవ స్థానంలో కెనడియన్ డాలర్ ఉంది. అలాగే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో యుఎస్ డాలర్ పదవ స్థానంలో ఉంటే ఒక స్థానం మెరుగుపరుచుకొని తొమ్మిదవ స్థానంలో యుఎస్ డాలర్ నిలిచినట్లు తాజా నివేదిక వెల్లడించింది. అలాగే చాలా సంవత్సరాలుగా కువైట్ దినారు మొదటి స్థానంలో కొనసాగుతూ ఉంటే కువైట్ దినారు తర్వాత బెహ్రెన్ దినారు రెండవ స్థానంలో, మూడవ స్థానంలో ఒమన్ రియాల్ కొనసాగుతూ ఉందని చెప్పి గల్ఫ్ దేశాలలో మూడు కరెన్సీలు మొదటి మూడు స్థానాలలో ఉన్నాయని చెప్పేసి, అలాగే సౌదీ గాని యుఏఈ గాని ఖతారు రియాలు గాని యుఏఈ దినాం మనం చూసుకుంటే ఈ యొక్క దరిదాపుల్లో కూడా లేవని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. కువైట్ దినారు రోజు రోజుకు బలం పుంజుకుని ముందుకు వెళ్లి అగ్రస్థానంలో కొనసాగుతూ ఉందని చెప్పి డాలర్తో పోల్చుకున్న, రూపాయితో పోల్చుకున్న, ఇతర దేశాల కరెన్సీతో పోల్చుకున్న కువైట్ దినారు బలంగా ఉందని చెప్పేసి దీనికి ప్రధాన కారణం ఆ యొక్క దేశ ఆర్థిక వ్యవస్థ, అలాగే ఆ యొక్క దేశం నుంచి ఎగుమతవుతూ ఉన్న చమురు ఆదాయం వల్ల కువైట్ దినారు బలంగా ఉందని చెప్పేసి ఆర్థికవేత్తలు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.